ఫ్రెండ్స్, ఈ చెట్టు చూస్తున్నారు కదా, ఈ ఫ్లవర్స్ చూపిస్తాను చూడండి, ఎంత బాగుంటాయో ముచ్చటగా, చాలా అందమైన పూలు పూస్తున్నాయి. ఇవంతా చూడండి, ఇవన్నీ విత్తనాలే. ఎవరో చెప్పినారు ఇంత పొడవుగా ఉంది, కింద కోసాయి, కింద గుంపుగా వస్తుంది, బాగుంటుంది అని చెప్పి చెప్పినారంట. మా అమ్మ కోసేసింది బంగారట్ల చెట్టుని అయితే. ఎన్ని విత్తనాలు కాయలు ఉన్నాయి చూడండి. పువ్వుని చూపిస్తాను చూడండి, అసలు పువ్వుని చూస్తే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతామో. చూడండి పువ్వు అయితే ఎంత అందంగా ఉందో. ఇది కానీ మళ్ళీ రాకపోల్లా మా అమ్మ మా అమ్మకు ఉంది ఫ్రెండ్స్, నా దగ్గర మాత్రం. నాకైతే చాలా బాధగా ఉంది ఫ్రెండ్స్ ఇది కోసేస్తా అంటే. ఛ, చూద్దాం, ఇంతైతే పెట్టింది, ఎట్లా వస్తుంది అనేది చూద్దాం. ఇంకా మా ఇంటి దగ్గర చెట్లు అయితే చాలా ఉన్నాయి, మీకు కావాలంటే చెప్పండి, కొరియర్ చేసి పంపిస్తే. మిరపకాయ చెట్లు.